బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి స్పీకర్ గారికి పంపించడం జరిగింది. నిజంగా రాజాసింగ్ లాంటి గొప్ప ఎమ్మెల్యే ఒక బీజేపీ పార్టీలో ఉండటం బీజేపీ పార్టీ అదృష్టంగా భావించాలి. అయితే ఈరోజు బీజేపీ పార్టీ సిద్ధాంతాలు నచ్చక బీజేపీ పార్టీలో అనేక కుట్రలు జరుగుతున్నాయి. బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాకుండా పెద్ద పెద్ద వ్యక్తులు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకని చెప్పి ఈ బీజేపీ పార్టీలో నేను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అందుకని చెప్పి ఈ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నా, ఈ బీజేపీ పార్టీకి ఒక దండం అని చెప్పి రాజాసింగ్ గారు బీజేపీ నుంచి బయటికి రావడం జరిగింది. నిజంగా రాజాసింగ్ లాంటి గొప్ప వ్యక్తి బహుశా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే దొరకడు. అలాంటి ఆయన చేసే వర్క్ చాలా అద్భుతం. అలాంటి ఎమ్మెల్యేని మళ్ళీ ఎన్నుకోవాలి ప్రజలు. ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే రాజాసింగ్ గారిని స్వాగతం పలకాల. ఎందుకంటే అనేక సార్లు ఆయన హిందువుల కోసం ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఆయనకి చాలాసార్లు పోలీసులు కూడా వారి హెచ్చరికలు జారీ చేశారు. ఏమని? సార్, మీ ప్రాణానికి చాలా ముప్పు ఉంది, టెర్రరిస్టులు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఎన్కౌంటర్ చేసే అవకాశం ఉంది, దయచేసి మీరు చాలా సేఫ్ జోన్కి వెళ్ళిపోండి, ఈ హిందుత్వం ఐవి అని చెప్పి పోరాటాలు చేయబాకండి అని చెప్పి పోలీస్ అధికారులు చాలాసార్లు ఆయన వేడుకోవడం జరిగింది. అయినా సరే ఆయన తన ప్రాణాలు లెక్క చేయకుండా ఒక బీజేపీ పార్టీలో ఉంటున్నా, బీజేపీ పార్టీ సిద్ధాంతాలు నాకు బాగా నచ్చాయని చెప్పి ఆయన ప్రాణాలు త్యాగం చేసి బీజేపీ పార్టీలో ఉండటం జరిగింది. అనేకసార్లు ఆయన కారును కూడా కొంతమంది బుల్లెట్లతో కాల్చడం జరిగింది. చాలాసార్లు ఈయన మిస్ అయ్యాడు పాపం. అంటే ఈయన చాలా గొప్ప వ్యక్తి, ఒక అదృష్టవంతుడు. ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా దొరుకుతారు మనకి. ఇలాంటి వాళ్ళని పార్టీ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అయితే ఈరోజు నిజంగా రాజాసింగ్ గారు ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. ఆయన బీజేపీ పార్టీలో ఇన్ని సంవత్సరాలు ఉండి ఈరోజు రాజీనామా చేశారంటే బీజేపీ పార్టీ రాష్ట్రంలో ఉండే కొందు ఉండే కొందు ఎంత డేంజర్గా మారిపోయిందో ప్రజలు బాగా గమనించాలి. ఒక అధికార కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చారంటే ఈ బీజేపీ ఎంత ప్రమాదకరం ప్రతి ఒక్క హిందూ సోదరు తెలుసుకోవాలి. బీజేపీ పార్టీ కేవలం హిందువుల పక్కే ఉంది, ముస్లిమ్స్కి ఎగ్నెస్ట్ అని చెప్పి అనుకుంటున్నారు. కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా సరే రాష్ట్రంలో హిందువులు ఏంది, ముస్లిమ్స్ ఏంది, అందరం ఒకటే కదా. నన్ను కోసిన ఒకటే బ్లడ్ వచ్చింది, మిమ్మల్ని కోసిన ఒకటే వచ్చింది బ్లడ్. నీ కలర్ ఏం మారదు, నాకేం కలర్ ఏం మారదు. మరి వాళ్ళు ముస్లిమ్స్కి సపోర్ట్ ఎగ్నెస్ట్ అయింది, హిందువులకి సపోర్ట్ అయింది. బాగా ఆలోచించండి. ఈరోజు రాజాసింగ్ గారు బయటికి రావడం అనేది చాలా మంచి నిర్ణయం. ఆయన వెనక లక్షల మంది సైన్యం ఉంది.
ఈరోజు రాజీనామా చేసేళ్ళే ఇంకా ఆయన పార్టీ కూడా పూర్తిగా ఆయనకు సపోర్ట్ చేయదు, ఇంకా ఆయన వెనక ఎవడు లేడు అనుకుంటున్నారు. రాజాసింగ్ గారు బయటకు వస్తే ఆయన వెనక వేల సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు వస్తారు. ఆయన ఓల్డ్ సిటీలో ఆయన పేరు చెప్తే ఎవరైనా సరే గుర్తుపట్టాల్సిందే. ఆయన ఇంటి అడ్రస్ కూడా చెప్తారు, అక్కడ పోండి ఇక్కడ పోండి వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంటుందని. నిజంగా రాజాసింగ్ లాంటి గొప్ప వ్యక్తి ఈరోజు బీజేపీ పార్టీ నుంచి బయటకు వచ్చంటే ఆయనకి ఇన్ని రోజులు ఆయనకు దరిద్రం ఎంత మెడకు చుట్టుకుందో మనందరికి అర్థమై ఉండాలి. బయటికి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎవరు కూడా సాధారణంగా బయటికి రారు. ఎందుకంటే ఆ పదవి వచ్చింది ఈ పదవి వచ్చిందిలే, కేంద్రంలో అధికారులు ఉంది కదా, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో మనం పెత్తనం చేయొచ్చు, ఏ పని చేసినా చెల్లిద్ది, మనల్ని అడిగేవాడు లేడు, మనం అక్రమంగా అన్యాయంగా ఎంత డబ్బు అయినా సంపాదించుకోవచ్చు, మన మీద కేసులు కూడా నమోదు చేయరు అని చెప్పి చాలామంది ఒక ధీమాగా ఉంటారు. కానీ ఈయన అలాంటి వాటికి ఏం ఆశపడకుండా స్వయంగా ఆ పార్టీకి ఒక దండం పెట్టి బయటకు వచ్చాడంటే ఎంత ఆశ్చర్యంగా ఉందంటే అంత ఆశ్చర్యంగా ఆలోచించుకోవాలి ప్రజలు. కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే ఒక రాజాసింగ్ గారు ఇన్ని రోజులు పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి బయటకు వచ్చాడంటే ఇలాంటి రాజాసింగ్ లాంటి వ్యక్తులు ఇంకెంతమంది బయటకు వస్తారు, ఇంకెంతమంది బయటకు వస్తారు. ఈరోజు రాజాసింగ్ గారు ధైర్యంగా వచ్చేసాడు బయటికి. బహుశా నాకు తెలిసి ఈయన ఇచ్చిన స్టేట్మెంటు మోడీ గారు ఏ విధంగా రియాక్షన్ తీసుకుంటో మనకైతే తెలియదు. ఇంకా మోడీ గారైనా సరే ఏదో ఒక విధంగా పిలిచి బుజ్జగించి మాట్లాడితే బాగుండేది. బండి సంజయ్ గారు వెళ్ళి బుజ్జగించి ఏదో మాట్లాడాడంట. వీళ్ళు అసలు డేంజరస్ క్యాండిడేట్లు తెలంగాణ రాష్ట్రంలో. బండి సంజయ్ అయినా కిషన్ రెడ్డి గారైనా చాలా డేంజరస్ ఇల్లు. అసలు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి, తెలంగాణలో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి రాజాసింగ్కి ఇస్తే పార్టీ చాలా బలోపేతం చేసేవాడు, పార్టీని చాలా ముందుకు నడిపించేవాడు కూడా. వీళ్ళకై తెలియదు. షో మెయింటైన్ చేయాలి, స్టైల్గా ఉండాలి, జనాల ముందు నాలుగు సినిమాల డైలాగులు కొట్టాలి. అలాంటి వాళ్ళకే ఈ బీజేపీ పార్టీ కేంద్రంలో తెలియక తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్ష పదవులు ఇస్తారు. బండి సంజయ్కి ఇచ్చాడు, ఏమైంది పార్టీ ఎంత ముందుకు వచ్చింది? కిషన్ రెడ్డికి ఇచ్చారు, పార్టీ ఎంత ముందుకు వచ్చింది? ఈరోజు ఇంకొక ఆయనకి ఇచ్చారు, ఆయన ఎంత దూరం తీసుకెళ్తారు మరి పార్టీని? బాగా ఆలోచించండి. రాజాసింగ్ గారికి ఇస్తే బీజేపీ పార్టీ తెలంగాణలో చాలా బలంగా ఉండేది. ఈ నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇంకా రాజాసింగ్ గారు ఇక వస్తే బీఆర్ఎస్లో కన్నా వెళ్ళిపోవాలా, లేదంటే కాంగ్రెస్లో కన్నా వెళ్ళిపోవాలా. ఇంక ఈ రెండు పార్టీలు అవకాశం ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఆయన మా పెద్ద ఎత్తున ఆయనకి ఆఫర్లు వెళ్ళిపోయి ఉంటాయి.
ఎందుకంటే ఆయన ఎక్కడ నిలబడ్డా సరే 100% ఆయన దాంట్లో డౌట్ అది గెలుస్తాడు. ఆయన ఏ నియోజకవర్గంలో నిలబడ్డా, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఏ నియోజకవర్గంలో నిలబడ్డా సరే ఆయన భారీ మెజార్టీ సాధిస్తాడు, దాంట్లో డౌటే లేదు. బహుశా నాకు తెలిసి ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఆహ్వానం పలుపు ఉండాలి, మా పార్టీలోకి రాండి సార్, మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళిపోయి ఉండాలి. లేదంటే ఈయన ఒకవేళ అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా, ఒకవేళ కాంగ్రెస్లోకి వెళ్ళిపోతే, ఎందుకంటే ఆయన ప్రాణానికి చాలా థ్రెట్ ఉందన్నమాట. ఆయన ప్రాణాన్ని రక్షణ కాపాడుకోవడానికైనా సరే ఆయన అనుకున్న కొన్ని లక్షల మంది హిందూ సైన్యాన్ని ఆయన ధైర్యంగా వాళ్ళందరికీ అండగా ఉండాలి కాబట్టి కాంగ్రెస్ వెళ్ళిపోయినా కూడా ఆశ్చర్యపోవలేదు. ఎందుకంటే ఆయన హిందువుల కోసం చాలా కష్టపడ్డాడు, చాలా అవమానాన్ని పడ్డాడు, చాలా తిట్లు తిన్నాడు, చాలామంది ఎగతాళి చేశారు కూడా ఆయన్ని. అయినా సరే వాటన్నిటిని తట్టుకుంటూ భరించుకుంటూ ఈరోజు ఒక గొప్ప నాయకుడిగా బలవంతుడిగా నిలబడ్డాడు. ఇలాంటి రాజాసింగ్ గారు నిజంగా తెలంగాణ రాష్ట్రం ఉన్న ప్రజలు చాలా అదృష్టంగా భావించుకోవాలి. అది కూడా బీజేపీ నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఆయన వెనకున్న బీజేపీ కార్యకర్తలైన నాయకులైనా నాకు తెలిసి చాలామంది బాధపడతారు. ఈయన స్టేట్మెంట్ చూసి చాలామంది ఆశ్చర్యపోయి ఉంటారు ముందు. ఏదేమన్నా సరే ఈయన ఏ పార్టీలోకి వెళ్ళినా సరే ఏ ఒక్కరు కూడా ఆయన మీద నెగిటివ్గా రాయొద్దు. ఆయన సొంత లాభం కోసం ఆయన ఏదో సంపాదించుకోవాలి, ఒక స్థాయిలో ఉండాలని చెప్పి ఆయన పార్టీ మారల, పార్టీకి రాజీనామా చేయలే. ఆయన కేవలం రాజీనామా చేసింది ఆయన అనుకున్న సైన్యానికి న్యాయం చేయాలి, ఆయన అనుకున్న హిందూ సోదరులకి ఒక గట్టి బలంగా నిలబడాలి. హిందూ సోదరులు ఎంతోమంది దాడులు కను ఆ విధంగా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ ఒక భరోసా ఇవ్వడానికి ఆయన ఒక వేల సంఖ్యలో కార్యకర్తలతో మాట్లాడి వాళ్ళందరి దగ్గర తీసుకున్న నిర్ణయంతో ఈరోజు బీజేపీ నుంచి బయటికి రావడం జరిగింది. ఏదేమైనా సరే ఆయన ఏ పార్టీలోకి వెళ్ళినా సరే ఆయన జెన్యున్గా స్వాగతం పలకండి.